గుంటూరు జిల్లా ఎస్పీ ఓకుల్ జిందాల్ ఐపీఎస్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. పండుగ సమయంలో సురక్షితంగా జరగడానికి ప్రతి దుకాణదారు తప్పక పర్మిషన్ తీసుకోవాలని ఎస్పీ సూచించారు. దుకాణాల వద్ద నీళ్లు మరియు ఇసుక బకెట్లు ఉంచడం, ఓపెన్ ప్లేస్లో మాత్రమే దుకాణాలు ఉండేలా చూసుకోవడం, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తగిన సేఫ్టీ చర్యలు తీసుకోవడం ముఖ్యమని తెలిపారు. ప్రజల భద్రత, దుకాణదారుల భద్రతకు ఈ మార్గదర్శకాలు పాటించాలి. దీపావళి వేడుకలు సాంప్రదాయబద్ధంగా సురక్షితంగా జరగడం కోసం అధికారులు మరియు ప్రజలు సమన్వయం చేయడం అవసరం.
దీపావళి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. దీపావళి సందర్భంగా అందరూ కూడా ఈ ఫైర్ క్రాకర్స్ బర్స్ట్ చేస్తూ ఉంటారు. సో చాలా షాప్స్ మీద కూడా ఫైర్ క్రాకర్స్ అమ్ముతూ ఉంటారు. సో ఫైర్ క్రాకర్స్ అమ్మేదానికి తగిన పర్మిషన్స్ ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి, లోకల్ మున్సిపాలిటీ నుంచి ఖచ్చితంగా తీసుకోవాలి. పర్మిషన్ తీసుకున్నాకనే అక్కడ ఏదైనా షాప్ కానీ ఫైర్ క్రాకర్స్ అమ్మాలి. పర్మిషన్ లేకోకుండా ఎవరైనా అమ్మితే దాని మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు చేపడతాయి. అదేవిధంగా ఎక్కడైతే ఈ ఫైర్ క్రాకర్స్ అమ్ముతున్నారో అక్కడ ఖచ్చితంగా water buckets, sand, fire extinguishers ఖచ్చితంగా పెట్టుకోవాలి. అదేవిధంగా ఏదైతే షాప్స్ ఉన్నాయో అది ఓపెన్ గ్రౌండ్లో మాత్రం పెట్టాలి. ప్రతి చోట గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని, concerned RDO, sub collector permission తీసుకొని, పోలీస్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని మాత్రం ఈ ఫైర్ క్రాకర్స్ ప్రతి షాప్ అతను అమ్మాలి. సో అందరూ కూడా దయచేసి మీ సేఫ్టీ కోసమే ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో చేసుకోవాలి. ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అందరూ సేఫ్టీ కోసమే, ఎక్కడ కూడా ప్రమాదం జరగకుండా, ఎక్కడ కూడా ఫైర్ జరగకుండా అన్ని చర్యలు, అన్ని ప్రికాషన్ తీసుకోవాలని నేను కోరుతున్నాను.